10వ తరగతిలో ప్రవేశించిన విద్యార్థులకు ఎస్ఎఫ్ఐ యూటీఎఫ్ ఆధ్వర్యంలో అవగాహన క్లాసులు మంగళవారం కాకినాడ కచేరీపేట యూటీఎఫ్ హోంలో ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా జరిగిన ప్రారంభ సభకు యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి టి రవిచక్రవర్తి అధ్యక్షత వహించారు. పూర్వ రాష్ట్ర కార్యదర్శి జి ప్రభాకర్ వర్మ క్లాసులు ప్రారంభించారు. తొలి రోజు I Prasadarao social, CHV Ramana గణితం సబ్జెక్టులు బోధించారు. కేఎంకే మూర్తి మొత్తం టెక్స్ట్ బుక్స్ను, వరహాల బాబు సైన్స్ సబ్జెక్టులో చాప్టర్స్ని పరిచయం చేశారు. ఎస్ఎఫ్ఐ నగర అధ్యక్ష కార్యదర్శులు ఏ సంజయ్, ఏ వాసులు కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా రవిచక్రవర్తి మాట్లాడుతూ 10వ తరగతి సిలబస్ మార్పులు చేశారని, ఈ క్లాసుల వల్ల విద్యార్థులకు ఆత్మవిశ్వాసం ఏర్పడుతుందన్నారు. వేసవి నేపథ్యంలో ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు ఈ క్లాసులు జరుగుతాయన్నారు. వివిధ సబ్జెక్టులు నిష్ణాతులైన ఉపాధ్యాయులు బోధిస్తారని తెలిపారు. నగరంలో తల్లిదండ్రులు విద్యార్థులను ప్రోత్సహించి క్లాసులను సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నామన్నారు.
మీ అందరం కూడా వచ్చే సంవత్సరం
కోసమే 15 రోజులు రోజు 10th class మార్కులు పెట్టుకుంటే భవిష్యత్తు పోరాటం అన్నింటిలో కామన్గా కూడా.
In this year, that means
నెంబర్లన్నీ rational. తెలియదేంటి? 2 2 3 ఈ రెండు కలిపి two and rational, both rational and irrational known as real numbers. మీకు తెలుసు ఒకటి, తెలియదు అన్ని కలిపి ఏమన్నారు? Real numbers. R ఎలా వస్తుంది? Two union S, rational, irrational, both rational included, both rational, irrational numbers known as.
ఈరోజు కాకినాడ యూటీఎఫ్ హోంలో ఎస్ఎఫ్ఐ యూటీఎఫ్ ఆధ్వర్యంలో 10వ తరగతి పరీక్షలకు హాజరయ్యేటువంటి విద్యార్థుల కోసం అవగాహన క్లాసులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ అవగాహన క్లాసులు ఈ రోజున ప్రారంభించడం జరిగింది. మరి ఇంకనూ 10 మంది విద్యార్థులు ఈ రోజున హాజరవడం జరిగింది. మిగిలిన విద్యార్థులు కూడా ఈ సందర్భాన్ని ఉపయోగించుకుని మరి రాబోయేటువంటి మారిన టెక్స్ట్ బుక్స్ కానీ అట్లాగే మారిన సిలబస్ కానీ అనుగుణంగా మరి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా ఇక్కడ అవగాహన క్లాసులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి వీటిని విద్యార్థులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. సమ్మర్ హాలిడేస్ లో మరి మార్నింగ్ 8 నుంచి ఉదయం 10 గంటల వరకునే జరుగుతుంది కాబట్టి ఎండను పడేటువంటి అవకాశం కూడా లేదు. అంచేత ఈ హాలిడేస్ ను ఉపయోగించుకుని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ అవగాహన క్లాసులు తమ పిల్లల్ని కూడా పంపించేటువంటి విధంగా సన్నద్ధం అవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా ఈ సెక్షన్లో పాల్గొనడం జరుగుతుంది. చేత ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సింది కోరుతా ఉన్నాం. ఈ రోజున కాకినాడ యూటీఎఫ్ లో ప్రారంభించడం జరిగింది. మరి విద్యార్థులందరికీ, విద్యార్థుల తల్లిదండ్రులకి విజ్ఞప్తి చేస్తున్నాం. కాకినాడ జిల్లా యూటీఎఫ్ శాఖ పక్షాన నా పేరు చక్రవర్తి, కాకినాడ జిల్లా యూటీఎఫ్ ప్రధాన కార్యదర్శి.